క్రీస్తునందు మీకు శుభోదయం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనము. ఇస్సాకు యాకోబుని పిలిపించి, నీవు కనాను కుమార్తెల్లో ఎవతను వివాహము చేసుకొనకూడదు అన్న ఈ మాటలు మనం అక్కడ చూస్తున్నాం. ఇదే ఉద్దేశమును అబ్రహాము ఇస్సాకుకు భార్యను వెతికే విషయంలో తన దాసుడికి ఆజ్ఞాపించడం కూడా చూస్తూ ఉంటాం. అయితే ఎందుకు కనానీయుల నుండి అబ్రహాము ఇస్సాకుకు భార్యను కానీ, లేకపోతే ఇస్సాకు యాకోబుకు ఇటువంటి ఆజ్ఞ ఇవ్వటం కానీ మనం చూస్తున్నాము. కనానీయులు లోక సంబంధమైన విధానాలతో, లోక ఆచారాలతో దేవునికి విరోధమైన జీవిత విధానము, కార్యకలాపాలు కలిగి ఉంటారన్న సంగతి మనకు అర్థమైపోతుంది. ఇక్కడ కనాను అనగానే లోకముతో అది పోల్చబడుతుంది. అంటే లోక సంబంధమైనవన్నీ కూడా అన్య సంబంధమైనవి లేక విగ్రహ సంబంధమైనవి. మనుషులు తమ ఇష్టము చొప్పున దేవునితో సంబంధము లేకుండా జీవించే ఈ విధానాలు కలిగిన ఉద్దేశాన్ని కలిగి ఉంది. కాబట్టి కనాను అనగానే దేవునికి అనుచితమైన ప్రదేశముగా అర్థమైపోతుంది. అయితే ఇక్కడ విషయము అంతకన్నా గొప్పది ఒకటి ఉంది, దాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు మనకి క్రొత్త నిబంధన ఉంది, మోషే కాలంలో ధర్మశాస్త్రం ఉంది. దేవుడు రెండు నిబంధనల్లో కూడా తనకు ఇష్టము లేని జనాంగముతో సంబంధం పెట్టుకోవద్దన్న సంగతిని చెప్తూనే వచ్చాడు. దేవునికి విరోధమైన కార్యములు చేసేవారితో ఎటువంటి సహవాసమైనను సంబంధమైనను తన ప్రజలు కలిగి ఉండకూడదని, వాళ్ళ విధానాలను కానీ ఆచారాలు కానీ వాళ్ళ ఉద్దేశాలను ఆలోచనలు కానీ వీళ్ళు వెంబడించకూడదని దేవుడు రెండు నిబంధనల్లోనూ కూడా ఆజ్ఞాపించడం మనం చూస్తూ ఉంటాం. కానీ అబ్రహాము ఇస్సాకు రోజుల్లో ఏ నిబంధన కూడా లేదు. వాళ్ళకి దేవుడు ఒక నియమం అనేది ఏర్పాటు చేయలేదు. అయినప్పటికీ కూడా అబ్రహామైనను ఇస్సాకైనను తమ పిల్లల యొక్క వివాహముల విషయంలో వాళ్ళు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకవేళ వాళ్ళు కనానీయులను వివాహము చేసుకుంటే ఒక్క వివాహంతో పోదు. కనాను అనే ప్రదేశము వివాహము కొరకు లేకపోతే వివాహ విషయంలో విరుద్ధమైన ప్రదేశముగా ఇక్కడ చూపబట్టలేదు. కానీ కనాను యొక్క అలవాట్లను బట్టి, జీవిత విధానమును బట్టి, ఆ ప్రజల యొక్క తీరును బట్టి అది దేవుని ప్రజలకు ప్రమాదకరమైన ఒక ప్రదేశముగాను, జనాంగమును కలిగి ఉన్న ఒక దేశముగాను ఇక్కడ పరిగణింపబడుతుంది. అయితే నియమము లేకుండా ఈ విషయాన్ని అబ్రహాము కానీ, ముఖ్యముగా ఇక్కడ మన వచనంలో ఇస్సాకు కానీ ఎలాగూ గ్రహించగలిగారు? నియమం ఉంటేనే మనము చేయలేకపోతున్న పరిస్థితులు. చాలాసార్లు క్రైస్తవులు నియమాన్ని తప్పుతున్నారు. ఎందుకు అంటే చెప్పబడిన దాన్ని వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళు అనుసరించలేకపోతున్నారు. ఇలా చేయలేకపోవటం వల్ల వాళ్ళు జీవితాల్లో ఎన్నో తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నారు. దేవునికి విరోధమైన ప్రజలతోనూ లేదంటే విరోధమైన ప్రదేశాల్లోనూ వాళ్ళు జీవించుచు దేవుని యొక్క ఆశీర్వాదములు పొందలేక దేవుని యొక్క కోపానికి వారు లోనవుతున్నారు. నియమం ఉండి కూడా ఇశ్రాయేలీలు విఫలమైనట్లుగా ఈరోజు క్రైస్తవ సమాజంలో అనేక మంది సేవకులైనను అలాగే విశ్వాసులైనను విఫలమవుతున్నారు. వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చేయకూడని క్రియలు చేస్తున్నారు. వాళ్ళ జీవితాల్లోకి ఆహ్వానించకూడని విధానాలను, ఆచారాలను, లేక విషయాలను, అలవాట్లను వాళ్ళు తెచ్చుకుంటున్నారు. ఇలా చేస్తూ దేవుని యొక్క చిత్తమును వాళ్ళు నిర్లక్ష్యము చేస్తున్నారు. దేవుని యొక్క ఆలోచనను, దేవుని కోరికను వాళ్ళు లెక్క చేయని పక్షంగా వాళ్ళు జీవిస్తున్నారు. ఇదంతా జరుగుతుంది. అయితే ఏ నియమము లేని ఒక ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాం వల్ల ఎలా ఆలోచన చేయగలిగాడు? ఎందుకు ఇస్సాకు ఇటువంటి కఠినమైన నిర్ణయాన్ని తీసుకుని యాకోబుకి తెలియజేస్తున్నాడు? కనాను స్త్రీలను వివాహము చేసుకోవడం అంటే కనాను సంబంధించిన ఆచార విధానములను, లేకపోతే వ్యక్తిగత ప్రవర్తనను, దేవుని లేని తనాన్ని కొని తెచ్చుకోవడమే. దీనిని ఇస్సాకు తన కుమారుడైన యాకోబు కలిగి ఉండటం అనేది సహించలేకపోయాడు, భరించలేకపోయాడు. ఎందు నిమిత్తం ఇది చేయగలిగాడు అంటే కేవలము దేవుని మాట పట్ల అతనుకున్న విశ్వాసం. విశ్వాసమును బట్టి ఇస్సాకు యాకోబుకి ఈ సంగతిని తెలియజేశాడు. విశ్వాసము ఇస్సాకుకి ఏమి నేర్పించింది? తన తండ్రి అయిన అబ్రహాముకి ఏం నేర్పించిందో అదే నేర్పించింది. దేవుని వైపు మాత్రమే చూడాలి, దేవుడు కోరిన వాటి మీద మాత్రమే మనసు ఉంచాలి, దేవుడికి ఇష్టమైన వాటినే జరిగించాలి, దేవునికి ఆటంకంగా నిలిచే వాటి వేటిని కూడా మనం ఆశ్రయించకూడదు, వాటిని ఆహ్వానించకూడదు, లేకపోతే వాటిని ఆలింగనం చేసుకోకూడదు అనే సంగతిని ఇస్సాకు గ్రహించగలిగాడు. ఇక్కడ చాలాసార్లు క్రైస్తవులు విశ్వాస విషయంలో గుర్తించని సంగతి ఏంటంటే, విశ్వాసము వేరు, దేవుని నియమము వేరు అన్నట్లుగా చూస్తూ ఉంటారు. ఏదైనా ఒక విషయంలో నియమము కనబడకపోతే అది ఎందుకు జరిగించకూడదు అనుకుంటారు. అలా అనుకునే వాళ్ళందరూ కూడా విశ్వాసమందు బలహీనులు లేక విశ్వాసమందు ఆసక్తి లేని వారుగా ఉంటారు. దేవుడు ఎప్పుడైతే తన వాక్కు ద్వారా ఇస్సాకుతో మాట్లాడాడో, అబ్రహాముకు అనుగ్రహించిన వాగ్దానం ఇస్సాకు కూడా దయచేయబడిందో, ఇస్సాకు విశ్వాసమును బట్టి దేవుడు కోరిన జీవితాన్ని అర్థం చేసుకోగలిగాడు. విశ్వాసముకున్న శక్తి అంత గొప్పది. ఈరోజు దేని విషయంలో అయినా మనకు అనుమానం కలిగినా, ఒకవేళ నియమమును బట్టి మనము చెయ్యాలా వద్దా అనే ఒక సందిగ్ధంలో పడిన విశ్వాసము మనకి సరైన సమాధానం చెప్పేయాలి. ఆ విశ్వాసము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు పరిపూర్ణంగా ఉన్నట్లయితే మనము ఒక క్రియను చేయొచ్చా చేయకూడదా అని చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంటుంది. విశ్వాసము దేవుని సంబంధమైన సంగతి. అది దేవుని మనస్సును పరిపూర్ణంగా అర్థం చేసుకునేటట్లు చేస్తుంది. అందుకే ఇస్సాకు కానీ తన తండ్రి అయిన అబ్రహాము కానీ దేవుని విషయంలో పొరపాటు చేయడానికి ఎంత మాత్రము కూడా వాళ్ళు ఇష్టపడలేదు. దేవునికి ఏది ఇష్టమో విశ్వాసము ద్వారా వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఈరోజు క్రైస్తవులు బైబిల్ను పఠించడం అనేది గొప్ప సంగతి కాదు, లేక బైబిల్ ట్రైనింగ్లు అవ్వడం అనేది పెద్ద విషయం కాదు. వాక్యంలో నుండి వాళ్ళు సంపాదించుకుంటున్న విశ్వాసము వాళ్ళని ఎవరి పక్షంగా నడిపిస్తుందనేదే చాలా ప్రాముఖ్యమైన సంగతి. విశ్వాసం లేనిదే దేవునికి ఇష్టడుగా ఉండడం అసాధ్యమని హెబ్రీ గ్రంథంలో చెప్పబడినప్పుడు దాని అర్థము ఇదే. విశ్వాసము ఎక్కడుంటుందో అక్కడ దేవునికి ఇష్టమైన జీవితము ఒక వ్యక్తి జీవించగలుగుతూ ఉంటాడు. అందుకు అన్నిసార్లు నియమమే అవసరం లేదు. నియమము అన్ని సంగతులు ఒకవేళ మనకి స్పష్టంగా తెలియజేయట్లేదన్న పరిస్థితులు ఏర్పడినప్పుడు విశ్వాసమును బట్టి దేవునికి ఇష్టమైన నిర్ణయము తీసుకోగలిగే స్థితిని అది మనకు కలుగు చేస్తుంది. అటువంటి విశ్వాసము లేని చోట సేవకులైనను విశ్వాసులైనను అపరాధములు చేయక తప్పదు. చాలాసార్లు సేవకులు కానీ విశ్వాసులు కానీ వాక్యములో ఖచ్చితముగా లేక వివరముగా ఒక విషయమును గురించి చెప్పబడలేదు కాబట్టి దానిని మనకున్న స్వేచ్ఛను బట్టి జరిగించవచ్చు అనే ఆలోచనతో కొన్నిసార్లు దురాశతో కూడిన ఆలోచనతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు దాన్ని జరిగించడానికి. అక్కడే వాళ్ళు విశ్వాస విషయంలో లోపముతో ఉన్నవారు అని, నిజమైన విశ్వాసము లేని వారిగా వాళ్ళు బయటపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ అబ్రహాముకి ఇస్సాక్కి ఉన్న విశ్వాసము మనకి కూడా ఉంటేనే మనము అబ్రహాము కుమారులు అవుతామన్న సంగతి మనకు తెలుసు.
అలాంటి విశ్వాసం ఉన్నప్పుడు విశ్వాసమును బట్టి ఎక్కడైతే దేవుని కొరకు మంచి నిర్ణయాలు తీసుకోవాలో అక్కడ మనం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటాం. కనుక మన విశ్వాసం ఎప్పుడూ కూడా దేవుణ్ణి ఇష్టపెట్టేటట్లుగా ఉండాలి, కానీ మన యొక్క స్వార్థం కొరకు దాన్ని ఉపయోగించుకునేటట్లుగా ఉండకూడదు. ఈ స్వార్థము కొరకు ఉపయోగించుకునేటట్లుగా ఉంటే గనక మనము దేవునికి దూరముగానే జీవించవలసి ఉంటుంది. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. విశ్వాసమును నాయన మీరు మాకు అనుగ్రహించి దాన్ని ఒక వరముగా మాకు దయచేసి దానికి కర్తగాను దాన్ని కొనసాగించేవారుగాను నీవే ఉండి మమ్మల్ని నీకు అనుకూలమైన ప్రజలుగా మీరు నడిపించున్నంత మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ విశ్వాసమును కేవలము మా చేతికి మాత్రమే విడిచిపెట్టకుండా దానిని ప్రారంభము నుండి అంతం వరకు కూడా మీ ఆధీనంలో ఉంచుకుని అది మాయందు నీకు నచ్చిన ఆలోచనలు పుట్టించినట్లుగా మీరు దయచేసినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇలాంటి విశ్వాసం కలిగిన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.